ఆలయ కమిటీ దగ్గర ఉన్నాము మనం. ఈరోజు శ్రీకృష్ణ జన్మ సందర్భముగా రాష్ట్ర బీసీసీఎల్ విభాగ ఉపాధ్యక్షులు మసిముక్కల శ్రీనివాస్ యాదవ్ గారితో ఒకసారి మాట్లాడదాం.
జై శ్రీకృష్ణ, జై యాదవ్, జై మాధవ్. ఈ గత 17 సంవత్సరాల మట్టి సెంట్రల్ నియోజకవర్గం 29వ డివిజన్ మధురా నగర్ నరసరాజు రోడ్లో గల శ్రీకృష్ణుడి దేవాలయం నందు అన్న సంతర్పణ ఇంకా అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి జరుపుకుంటుండటం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ప్రహ్లాద్ గారు, శ్రీనివాసరావు గారు, సాంబశివరావు గారు ఇలా కమిటీ మెంబర్స్ ఉన్నారు. లీలా ప్రదర్శన చేసే స్టేజ్కి వచ్చింది. అది కమిటీ గొప్పతనం, మా గొప్పతనం కాదు, మధురా నగర్లో ఉన్న ప్రజల గొప్పతనం. మాకు అందరూ వాళ్ళ తోచినంత సహకరించి మాతో పాటు కలిసి నడవడం వలన మేము ఈ కార్యక్రమం జయప్రదం చేయగలుగుతున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఎన్నో సంవత్సరాలు మేము కాకపోయినా ఇంకా ఇంకా పెద్దలు అందరూ చేకూరి ఇంకా ఘనంగా చేసే విధంగా, అలాగే ఈ టెంపుల్కి కొద్దిగా ఈ సైట్ కొద్దిగా రిస్క్లో ఉంది, ఇది కూడా సాల్వ్ చేసుకుని ఇక్కడ ఒక టెంపుల్ నిర్మించాలని మీ కమిటీ మెంబర్స్ మధురానగర్ ప్రజలు కోరుకుంటున్నాం.
మొదలుపెట్టానా? మధురానగర్, విజయవాడ మధురానగర్ బివి నరసరావు స్ట్రీట్లో గల కృష్ణ దేవాలయం నందు గత 1963 నుంచి కృష్ణుడు రాముడు రెండు విగ్రహాలు పెట్టి అలా పూజ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు కొంచెం 17 సంవత్సరాల నుంచి బాగా ఉత్సవంగా బాగా చేస్తున్నాం. అందరూ భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేస్తున్నారు. అది చాలా సంతోషంగా ఉంది. చాలు.
ఈ గుడి ఎప్పుడు స్థాపించారు? ఎన్ని సంవత్సరాలు బట్టి?
1963లో పెట్టాం.
Okay
ఇది చిన్న ప్లాట్ఫారంలా కట్టి దాని మీద కృష్ణుడి విగ్రహం, రాముడి విగ్రహం.
okay
అక్కడి నుంచి 1987, 90 వరకు, 95, 97 వరకు పెట్టాం.
okay
ఆ 2005లో గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్లాట్ఫారం పగిలించి మీకు వేరే స్థలం కేటాయిస్తాము తీయండి అని చెప్పి బ్రిడ్జి కట్టారు. అప్పుడు ఆ
okay
బ్రిడ్జికి అడ్డం వచ్చిందని తొలగించారు.
బ్రిడ్జికి అడ్డం వచ్చిందని తొలగి వేరే కాదు, బ్రిడ్జికి అడ్డం వచ్చింది స్థలం, మీకు వేరే స్థలం కేటాయిస్తాం అన్నారు.
మాకు సైట్ ఏరియా చేస్తామని.
okay
తర్వాత 2018లో ఈ గుడి నిర్మాణం ఇక్కడ చేసాం.
okay.
అప్పటి నుంచి దేదీప్యమానంగా జరుగుతుంది. భక్తులందరూ సహకరిస్తున్నారు.
ఇప్పుడు ఈ గుడికి ఇంకా మీకు కావాల్సిన ఏదైనా గవర్నమెంట్ని కానీ ఎమ్మెల్యే గారిని కానీ బోండమ్మ గారిని,
ఆ గుడి నిర్మాణం నిమిత్తం పర్మిషన్ కావాలి, ఆ సైట్ అలాట్మెంట్ కూడా చేయాలి.
ఇక్కడ వేలాది మందిగా వస్తున్నారు కదా, భోజనం ఏర్పాట్లు కానీ.
ఇక్కడ ప్రతి కృష్ణాష్టమికి భక్తులందరికీ వేలాది మంది, మినిమం 6000 మంది పైగా అన్న సమారాధన చేస్తాము. తర్వాత ఏమో భక్తులందరూ డైలీ బాగానే వస్తారు గుడికి. గోపూజ, గోశాల కూడా ఉంది. కృష్ణుడి గుడిలో గోశాల కూడా ఉంది. గోశాలలో కూడా 10 ఆవులు ఉన్నాయి. 10 ఆవులు చక్కగా ఉంటే రోజు భక్తులు వచ్చేసి గోపూజ, మంచి చెడు గోమూత్రం అవి తీసుకెళ్తూ ఉంటారు. బాగానే జరుగుబాటు అవుతుంది. ఓకే.